పథకాలకు ముగింప, పథకాలు కొనసాగింప, ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా తీసుకెళ్తున్నారు దీన్ని. పథకాలన్నీ ఆగిపోతాయి, తెలుగుదేశం పార్టీ వచ్చినా కూటమి వచ్చినా ఎవరు వచ్చినా సరే పథకాలు ఆగిపోతాయి. పథకాలు కొనసాగాలంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యం. దానికి నిదర్శనం ఈ ఐదేళ్ల పాటు మేము ఇచ్చి ఉన్నాం, చేసి చూపించాం. కొత్తగా కూటమి ఏర్పడితే కనుక వాళ్ళు ఇస్తారో లేదో డౌటే, ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలు కొనసాగించడానికి ఎన్ని కోట్లు ఖర్చు చేశారు, ఎన్ని కోట్లు రెవెన్యూ వచ్చింది, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు. రేపొద్దున్న తెలుగుదేశం పార్టీ కూటమి ప్రకటించిన పథకాలను కనుక వాళ్ళు ఇవ్వాలి అనుకుంటే ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతుంది, రాష్ట్ర బడ్జెట్ ఎంత, అసలు అంత రెవెన్యూ ఎంత, సంపద సృష్టి ఎలా సాధ్యం. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎప్పుడైతే ఇచ్చేశారో దాన్ని బాగా ప్రచారంలో తీసుకెళ్తున్నారు. ప్రజల్లో కూడా ఆయన ఇప్పుడు చేస్తున్న సుడిగాలి పర్యటన, హెలికాప్టర్లో రోజుకి మూడు నియోజకవర్గాల్లో పర్యటిస్తున్న నేపథ్యంలో పథకాలు కొనసాగాలి అంటే వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావాలి, పథకాలకు స్వస్తి పలకాలి అంటే, ముగిసిపోవాలి అంటే, ముగింపు పలకాలి అంటే మళ్ళీ కూటమి రావాలి. ఈ ప్రచారం అయితే గట్టిగా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఆయనకి చెప్పే అధికారం ఉంది, ఆయన ఆల్రెడీ ఇచ్చి చూపించారు కాబట్టి మళ్ళీ ఇవ్వగలిగిన సత్తా ఆయనకే ఉంది అని చెప్పి బలంగా చెప్తున్నారు. కాకపోతే ప్రజలు మళ్ళీ మరొకసారి పథకాలు కొనసాగాలి, ఇవి చాలు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పట్టం కడతారు. లేదు మాకు ఎంతకు మించి కావాలి, ఒకసారి బాబు గారిని మరొకసారి నమ్ముదాం, రెండు వేల పద్నాలుగులో నమ్మాం కాబట్టి ఆయన చేయలేకపోయారేమో, ఇప్పుడు చేస్తారేమో అని ఎక్కడైనా హోప్స్ ఉంటే ఆయన అధికారంలో తీసుకొస్తారు. ఏం జరుగుతుందో చూద్దాం.